WhatsApp తీరుపై భారత్ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీవ్రస్థాయిలో మండిపడింది. ప్రజల వ్యక్తిగత గోప్యతతో ఆటలాడుకోవద్దని, మాతృ సంస్థ మెటాతో డేటాను పంచుకోవడం అంగీకరించేది లేదని స్పష్టం చేసింది. దేశ చట్టాలను గౌరవించకపోతే భారత్ వదిలి వెళ్లాల్సుంటుందని సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. కోట్లాది మంది భారతీయులు ప్రతిరోజు వాడే వాట్సాప్ గోప్యతా విధానాలపై సుప్రీంకోర్టు నేడు కీలక విచారణ చేపట్టింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం మెటా సంస్థ తీరును తీవ్రంగా తప్పుపట్టింది. మీరు మా దేశ పౌరుల ప్రైవసీతో ఆడుకోలేరు, మా డేటాలో ఒక్క అంకెని కూడా ఇతర సంస్థలతో పంచుకోవడానికి అనుమతించమని తేల్చి చెప్పింది. వాట్సాప్ తన మాతృ సంస్థ మెటాతో యూజర్ల డేటాను షేర్ చేయడంపై కోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు, వీధి వ్యాపారుల గురించి కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సామాన్యులు మీ సంక్లిష్టమైన గోప్యతా నిబంధనలను చదవలేరు, అర్థం చేసుకోలేరు. వారి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని డేటా దోపిడీ చేస్తామంటే ఊరుకోమని ధర్మాసనం మండిపడింది. యూజర్ల చాట్ వివరాలను ప్రకటనల కోసం వాడుకోవడంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎవరైనా డాక్టర్లతో తమ అనారోగ్యం గురించి చాట్ చేస్తే వెంటనే వారికి మందుల ప్రకటనలు రావడం వినియోగదారుల హక్కులను ఉల్లంఘించడమేనని కోర్టు అభిప్రాయపడింది. వాట్సాప్ తరఫు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ తమ విధానాలు అంతర్జాతీయ నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయని, కేవలం మాతృ సంస్థకే డేటా పరిమితమని చెప్పుకొచ్చారు. అయితే ఈ వాదనలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. డేటా మానిటైజేషన్ పేరుతో వినియోగదారుల ప్రైవేట్ సమాచారాన్ని వ్యాపార వస్తువుగా మార్చడం కుదరదని స్పష్టం చేసింది. డేటా షేరింగ్ ఉండదని రాతపూర్వక హామీ ఇవ్వాలని, లేదంటే కేసును కొట్టివేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. గత నెలలో NTLT ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ మెటా, వాట్సాప్ దాఖలు చేసిన పిటిషన్లపై ఈ విచారణ జరిగింది. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా సైతం వాట్సాప్ తీరును ఎండగట్టింది. విదేశీ సంస్థలు భారతదేశంలో వ్యాపారం చేసుకోవచ్చని, కానీ ఇక్కడి ప్రజల ప్రాథమిక హక్కులను కాలరాస్తే మాత్రం మనుగడ కష్టమని సుప్రీంకోర్టు హెచ్చరికలు చేసింది.